Hi friends, welcome to Anjani Anju channel. Samayapuram Mariyamma ఇది శ్రీరంగానికి దగ్గరలో ఉందండి. శ్రీరంగం దగ్గర నుంచి ఆటో వేసుకొని వెళ్ళాము. ఆటోలో వెళ్ళొచ్చు. ఇది గుడి ముందు ప్రాంగణం. ఇక్కడ చక్కగా మనం దీపారాధన చేసుకోవడానికి స్టాండ్లు ఉన్నాయి. మనం దీపారాధన చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. ఈ సమయపురి మరియమ్మ ఎటువంటి వ్యాధులైనా తగ్గిస్తుందని భక్తులు నమ్ముతారండి. అందువల్ల మన శరీరంలో ఏ భాగంలో అయితే అనారోగ్యం ఉంటుందో, వ్యాధి సోకిందో అక్కడ ఆ శరీర భాగం పోలిన వెండితో చేసినవి అక్కడ అమ్ముతూ ఉంటారు, స్టీల్తో చేసినవి. అవి కొని తీసుకెళ్ళి అమ్మవారికి ముడుపుగా చెల్లిస్తూ ఉంటారు. దీంతో ఎటువంటి వ్యాధి అయినా కూడా నయమవుతుందని ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈమె మహంకాళి లేదా దుర్గాదేవి ప్రతిరూపంగా కొలుస్తూ ఉంటారండి ఈ అమ్మవారిని. అందువల్ల ఇక్కడ ప్రధాన దేవతకు అభిషేకం ఉండదు. తమిళనాడులోని తిరుచినాపల్లి సమీపంలో ఉన్న ఈ సమయపురి మరియమ్మ దేవాలయంలో అమ్మవారి విగ్రహాన్ని ఇసుక బంకమట్టితో వినియోగించి చేశారని అన్నారండి. అందువల్ల ఇక్కడ ప్రధాన దేవతకు అభిషేకం ఉండదు. అయితే అదే దేవతని పోలిన చిన్న రాతి విగ్రహం ప్రధాన దేవతకు ముందు ఉంటుంది. ఆ విగ్రహానికి అభిషేకం చేస్తారంట. ఈ సమయంలో మరియమ్మ ఎటువంటి వ్యాధులైనా తగ్గిస్తుందని భక్తులు నమ్ముతారు. అంతేకాదండి, ఇక్కడ భక్తులు మావిలక్కు అనే తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెడతారంటండి. ఇది బెల్లం, బియ్యపిండి, నెయ్యితో కలిపి తయారు చేసిన వంటకం పెడతారంట. లోపల చూడండి ఎలా చక్కగా ఉన్నాయో. అన్నీ మీకోసం వీడియో తీసుకుంటూ వచ్చాను. అమ్మవారి అటు ఇటు కూడా మన నక్షత్రాలన్నీ కూడా చక్కగా వేస్తున్నాయి. ప్రతిదీ కూడా చక్కగా మనకి లోపలికి వెళ్తున్నప్పుడు పైన సీలింగ్కి అలా మొత్తం ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ వీడియో తీసుకుంటా వెళ్ళాను. మనం అందరం వెళ్ళి చూడలేం కదా, చూడలేని వారు ఇలా చూసి మనం చక్కగా చూసిన ఫీలింగ్ వస్తుంది కదా అని చెప్పి నేను ఇలా తీశాను. అన్ని దేవతల మూర్తులు మొత్తం కూడా చక్కగా అక్కడ పెయింటింగ్ రూపంలో మనకి అమర్చారు. మనం ఒక్కసారి వెళ్ళినా కూడా పైన ఇలా ఉంటుందని గమనించము, మనం చూడలేము. ఇక్కడ భక్తులండి ఉప్పుని ముడుపుగా కూడా అందిస్తారటండి. ఈ ఆలయం ప్రతి ఆది మంగళ శుక్రవారాల్లో లక్షల మంది భక్తులతో బాగా కిటకిటలాడుతూ ఉంటుందంట.
తమిళనాడు పళని తర్వాత ఇక్కడ అత్యంత సంపన్నమైన ఆలయం సమయపురి మరియమ్మ ఆలయమేనని చెప్తున్నారు. ఈ సమయపురి మరియమ్మ ఆలయాన్ని విజయరాయ చక్రవర్తి క్రీస్తు శకం 18వ శతాబ్దంలో నిర్మించినట్టుగా చెప్తున్నారండి. కానీ అంతకుముందే కొన్ని శతాబ్దాల ముందు అమ్మవారి విగ్రహం ఇక్కడ ఉండేదని, దాన్ని పూజించేవారని చెప్తున్నారు. ఇక్కడ ఒక కథనం కూడా ఉందండి అమ్మవారి విగ్రహం ఇక్కడికి రావటానికి. వాస్తవంగా శ్రీరంగంలో రంగనాథ స్వామి ఆలయంలో ఉండేదని ఈ విగ్రహం చెప్తున్నారు. ఆ ఆలయ పూజారి తరచూ ఏదో ఒక వ్యాధి వచ్చేదని, అందుకు ఈ విగ్రహమే కారణమని భావించి ఆ విగ్రహాన్ని ఆ దేవాలయం నుంచి తొలగించారని, ఆ విగ్రహం ఇప్పుడు సమయపురంలో ఉందని, అప్పట్లో పూజారి ఈ విగ్రహానికి సరిగ్గా పూజలు చేసేవాడు కాదని, అందువల్ల అతను తరచూ అనారోగ్యానికి గురయ్యేవాడని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అదే దేవత ఏ వ్యాధినైనా తగ్గించగల శక్తి దేవతగా పూజలు అందుకోవడం ఇక్కడ గమనించగలమండి. విజయనగర రాజుల కాలంలో ఓ యుద్ధం గెలిచినందుకు విజయరాయ ఈ దేవాలయాన్ని నిర్మించారని చెప్తున్నారు. ఆ సమయంలో సమయపురి మరియమ్మ దేవాలయంతో పాటు ఇక్కడ జరిగే పూజలు, ప్రత్యేక పూజలు తమిళనాడు సంస్కృతి సాంప్రదాయాలకి చిహ్నంగా చెప్తున్నారండి. విదేశాల నుండి కూడా ఈ ఆలయానికి భక్తులు వస్తూ ఉంటారు. అమ్మవారు చూడటానికి చాలా చాలా బాగున్నారండి. మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది అక్కడికి వెళ్తే. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. ఇదిగోండి లోపల క్యూలో అమ్మవారిని అయితే వీడియో తీయకూడదు కాబట్టి నేను తీయలేదు. బయటికి వచ్చేటప్పుడు సమయపురి అమ్మవారిది ఇలా కట్ పైన వేసిందండి పెయింటింగ్ అంతా. అంతకుముందు మేము వెళ్ళినప్పుడు అటువైపు ఇటువైపు రెండు వైపులా ఒకలాగే కనిపించింది. ఈసారి ఏంటో మరి నాకు మొన్న వెళ్ళినప్పుడు నాకు ఒకవైపే కనిపించింది. అప్పుడు అంతకుముందు వెళ్ళిన ఫొటోస్ కూడా మీకు పెడతాను, మేము దిగినవి.
అప్పటికి ఇప్పటికీ పెయింటింగ్ అలాగే ఉంది, కానీ రెండో సైడు కనిపించలేదండి, ఒక సైడే కనిపిస్తుంది అమ్మవారు. మరి ఎందుకనో నాకు తెలీదు.
ఇది ఇప్పుడు ఫోటో అండి. నేను 5 సంవత్సరాల క్రితం వెళ్ళానండి. అప్పుడు రెండు వైపులు చూసినా ఒకేలాగా ఉండేది. ఇది ఒకవైపు అండి. అప్పుడు నేను వీడియోలు తీయట్లేదు, నాకు అంత ఐడియా లేదు, అందుకని తీయలేదు. ఇది 5 సంవత్సరాల క్రితంది. ఇది ఒక సైడ్ అండి. రెండో సైడు నిలబడి దిగిన ఫోటో కూడా పెడుతున్నాను చూడండి. మీకు అటువైపుకి ఇటువైపుకి కూడా మనుషులు కానీ ఆ వెనకమాల ఉన్న అవి కానీ మొత్తం మీకు తేడా అనేది తెలుస్తుంది. కానీ ఈసారి వెళ్ళినప్పుడు ఒక సైడ్ మాత్రమే కనిపించింది నాకు. మరి ఇదిగోండి మా ఫ్రెండ్స్తో అప్పుడు నేను వెళ్ళి తీసుకున్న ఫోటో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి కనుక మీరు వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి.
సంవత్సరం సంవత్సరానికి మొత్తం మారిపోతూ ఉందండి. చాలా చాలా బాగుంది. ఒకసారి అందరూ వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహ ప్రాప్తిరస్తు.